రామాయంపేట మున్సిపాలిటీలో రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీకి ఆదరణ పెరుగుతుంది. తొమ్మిదవ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసిన మహమ్మద్ ఇర్షద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ కు మద్దతుగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీ సరఫ్ యాదగిరి, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మైపాల్ రెడ్డి ఆయనకు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. మున్సిపాలిటీ అభివృద్ధి కాంగ్రెస్ తోనే సాధ్యమనే ఉద్దేశంతో కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ప్రకటించినట్లు ఇర్షద్ తెలిపారు. తొమ్మిదవ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించేందుకు కృషి చేస్తామని తెలిపారు.
ఈరోజు రామాయంపేట మున్సిపల్లో ఈ ఎన్నికలలో భాగంగా తొమ్మిదవ వార్డులో కౌన్సిలర్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా మహమ్మద్ ఇర్షద్ గారు నామినేషన్ వేయడం జరిగింది. మేము పెద్దలు యాదన్న గారు, మేము ఇర్షద్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. పెద్దలు గౌరవనీయులు మైనంపల్లి హనుమంతన్న గారు ఈ ప్రాంతానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే వాళ్ళ అబ్బాయి మైనంపల్లి రోహిత్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి రామాయంపేట పట్టణం డెవలప్మెంట్ కావాలంటే మా పార్టీ అభ్యర్థి రంజిత్ గారిని చెప్పగానే తమ్ముడు ఇర్షద్ గారు, వాళ్ళ నాన్నగారు, ముఖ్యంగా యాదన్న గారి సహకారంతో మేము యాదన్న గారు చెప్పిన విధంగా నడుచుకుంటామని చెప్పి ఈరోజు రంజిత్ గారికి సహకరించడానికి ముందుకు వచ్చి అతను చేసిన నామినేషన్ కూడా విత్డ్రా చేసుకోవడం జరిగింది. తమ్మునికి ఇర్షద్ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు.